ఎండలకి ప్రజలంతా కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. సూర్యుడి ప్రతాపానికి జనం అల్లాడుతున్నారు. ఏపీ, తెలంగాణలో 44 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాబోయే రోజుల్లో ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. రాబోయే 4 రోజులు తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. తెలంగాణలో ఇప్పటికే 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా రాబోయే రోజుల్లో మరింతగా పెరిగే ప్రమాదం ఉందని తెలిసింది. ఇక ఏపీలో మునుపెన్నడూ లేనంతగా వడగాల్పులు వీస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండుతున్నాయి. సూర్యుడి ప్రతాపానికి జనం అల్లాడిపోతున్నారు. ఏపీ, తెలంగాణలో 44 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాబోయే రోజుల్లో ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు ఇప్పటికే తెలిపారు. రాబోయే 4 రోజులు తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. తెలంగాణలో ఇప్పటికే 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా రాబోయే రోజుల్లో మరింతగా పెరిగే ప్రమాదం ఉందని తెలిపింది. ఏపీలో మునుపెన్నడూ లేనంతగా కూడా వడగాల్పులు వీస్తున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండుతున్నాయి. సూర్యుడి ప్రతాపానికి జనం అల్లాడిపోతున్నారు. ఏపీ, తెలంగాణలో 44 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే రాబోయే రోజుల్లో ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు తెలిపారు. రాబోయే 4 రోజులు తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. అయితే తెలంగాణలో ఇప్పటికే 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగే అవకాశం ఉందంటూ తెలిపింది. ఏపీలో కూడా మునుపెన్నడూ లేనంతగా కూడా వడగాల్పులు వీస్తున్నట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో నెలకొన్న ఎండలపై మరింత సమాచారాన్ని మా కడప ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఇంకా ఏప్రిల్ మొదటి వారం కూడా ఇప్పుడే స్టార్ట్ అవబోతోంది. అయితే ఇప్పటికే ఎండలు వడగాల్పులతో ఏపీ, తెలంగాణ దాదాపు తెలంగాణలో 44 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు తెలుస్తోంది. ఇంకా వాతావరణ శాఖ ఎలాంటి అప్డేట్స్ ఇచ్చింది? ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే ఎండలకి సంబంధించి ఆరెంజ్ అలర్ట్లను కూడా జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక కడపకు వెళదాం. కడపలో నెలకొన్న ఉష్ణోగ్రతలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఏపీ వ్యాప్తంగా ఎలా ఉంది? మునుపెన్నడూ లేనంతగా కూడా వడగాల్పులు వీస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఏంటి అప్డేట్స్?
ఇప్పటికే కూడా ఐఎండి వాతావరణ శాఖ కూడా పూర్తి స్థాయిలో కూడా రాయలసీమ ప్రజలను అలాగే ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు ఉదయం నుంచి చూసుకుంటే కనుక దాదాపుగా 10 గంటల సమయం నుంచి కూడా వడగాల్పులతో వీచినటువంటి వేసవి గాలులు కూడా పూర్తి స్థాయిలో కూడా వీస్తున్నాయని చెప్పి ఐఎండి శాఖ కూడా ఇప్పటికే తెలిపిన పరిస్థితి. అయితే ఈ రోజు ఉదయం నుంచి 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా కూడా ఎవరే కానీ ప్రజలు కూడా పూర్తి స్థాయిలో బయటికి రావద్దని చెప్పి ఈ రోజు ఎండలు తీవ్రతంగా ఉంటాయని చెప్పి ఐఎండి శాఖ కూడా తెలపడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే చూసుకుంటే కనుక దాదాపుగా 42 డిగ్రీలుగా కూడా ఎండ నమోదైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే చూసుకుంటే కనుక ఏదైతే కడప నగరంతో పాటు ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల పాటు కూడా పూర్తి స్థాయిలో రోడ్డు అన్ని కూడా నిర్మానుష్యంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా ఐఎండి శాఖ ఇప్పటికే చూసుకుంటే కనుక శీతల పానీయాలు సేవించాలని, ఈ ఎండలకు పూర్తి స్థాయిలో ఎవరే కానీ బయటికి వెళ్లకుండా ఉండాలని, అలాగే ఎవరైనా ఎండలకు గృహ తప్పి పడిపోతే కనుక దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ చేర్పించాలని చెప్పి వాళ్లకు తగినంత ట్రీట్మెంట్ అందించాలని చెప్పి కూడా ఐఎండి శాఖ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే చూసుకుంటే కనుక ఆ జిల్లా యంత్రాంగం కూడా ఏదైతే ఆ ఎండల తీవ్రతను బట్టి కూడా ఇప్పటికీ కొన్ని చోట్ల అయితే కనుక చలివేంద్రాలు అలాగే మజ్జిగ ప్యాకెట్ల కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎండల తీవ్రతను బట్టి కూడా పూర్తి స్థాయిలో ఎవరు కూడా శ్రోత పడిపోకుండా కూడా ఓఆర్ఎస్ అందించేందుకు కూడా అధికార యంత్రాంగం అయితే కనుక ఇప్పటికే పూర్తి ఏర్పాట్లన్నీ చేసిన పరిస్థితి అయితే ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే 2023లో చూసుకుంటే కనుక ఎండలకు, అలాగే 2024 చూసుకుంటే ఎండలకు అయితే కనుక పూర్తి స్థాయిలో ఎండలు అయితే కనుక అగ్గి మీద గుగ్గిలా కూడా మండిపోతున్న పరిస్థితులే ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే జిల్లా వ్యాప్తంగా 42.2 డిగ్రీలుగా కూడా ఎండ నమోదైన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే రోడ్ల నిర్మానుష్యంగా ఆగిపోయిన పరిస్థితి. మరి కొన్ని చోట్ల అయితే కనుక ఈ ఎండలకు కూడా పూర్తి స్థాయిలో ఆర్టీసీ బస్సులు కూడా చెట్ల చాటును కూడా ఆపి సేద తిరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా సరే చూసుకుంటే కనుక ప్రతి ఈ చోట కూడా చూసుకుంటే కనుక ఎండలకైతే కనుక ముసలి ముతక కూడా పూర్తి స్థాయిలో ఇళ్లలోనే, గుడిసెల్లోనే, పాకల్లోనే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ ఇళ్లలో ఉన్న పరిస్థితి. అలాగే ఎవరైనా ఈ ఎండలకు తట్టుకోలేక వడగాల్పులకు దెబ్బకు గురైన వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరినీ గుర్తించి ఆ దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి తరలించి వాళ్ళందరికీ చికిత్సలు కూడా అందించాలని చెప్పి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అలాగే జిల్లా కలెక్టర్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో తెలిపిన పరిస్థితి. ఏదేమైనా సరే ఎండలకు పూర్తి స్థాయిలో దాదాపు 5 తర్వాత కూడా ప్రజలందరూ కూడా బయటికి రావాలని చెప్పి ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. ఏమైనా సరే మొత్తంగా ఈ రోజు చూసుకుంటే కనుక వడగాల్పులతో అలాగే గాలులు కూడా పూర్తి స్థాయిలో వీచిన పరిస్థితి ఉంది. ఈ గాలులు కూడా చూసుకుంటే కనుక దాదాపుగా వేడి గాలులు వస్తున్నాయి. ఈ గాలులు కూడా పీల్చుకుంటే కనుక పూర్తి స్థాయిలో ముక్కు శ్వాసకు అలాగే తలనొప్పి అలాగే ఇట్లాంటివి వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో శీతల పానీయాలకు సంబంధించినటువంటి ఆ టెంకాయ నీళ్లు అలాగే మజ్జిగ తదితర అన్ని కూడా తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా చూసుకుంటే కనుక రాయలసీమ అలాగే మొత్తం ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఎండలు అయితే కనుక దంచి కొడుతున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది Chandu.
Right Sudheer, thank you.